KALYAN NAIDU అండి మాట్లాడేది?
హలో, ఎవరండి?
KALYAN Naidu?
ఆ, కళ్యాణ్ అన్న, ఎవరండి మీరు?
నేను తర్వాత చెప్తాను కదా తమ్ముడు, ఎక్కడుంటారు మీరు?
ఎవరన్నా మీరు?
తర్వాత చెప్తానమ్మా నేను ఎవరనేది, ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మీకు. కానీ ఎక్కడున్నారు ఇప్పుడు మీరు?
నేను ఎక్కడుంటే ఏంటన్నా, మీకు నా నెంబర్ ఎవరు ఇచ్చారు? అసలు మీరు అందరు ఎవరు? మొన్న ఆడెవడో కాల్ చేసిండు, ఇప్పుడు మీరు కాల్ చేస్తున్నారు. ఎవరు అసలు మీరు చెప్పండి ఒకసారి, మీ ప్రాబ్లం ఏంటి?
నీ నీ- తమ్ముడు నేను కాదు తమ్ముడు, నీకు ఇలాంటి కాల్ చాలా వస్తాయి. నీ టైం బాగుండి నువ్వు దొరకట్లేదు, కానీ నీ మంచి కోసం చెప్తున్నాము, ఇవన్నీ వదులుకో అని చెప్తున్నా, అర్థం చేసుకో.
టైం బాగుండి దొరకట్లే అంటే ఏం చేస్తారు మహా అయితే మీరు?
ఏం చేసాం? ఆల్రెడీ చేసాం, మర్చిపోయా ఒకసారి.
ఏం చేసినారు? తప్పుడు కేసులు పెట్టి నన్ను లోపడేసినారు మీరు. తప్పుడు కేసులు పెట్టి నన్ను లోపడేసినారు.
తప్ తప్ తప్పుడు కేసులు కాదు తమ్ముడు, నీ మంచి కోసం చెప్తున్నాము. మళ్ళీసారి పోవాలని కోరిక ఉందా అంటే?
అరే మా నాయకుడి కోసం ప్రాణమే పెడతానన్నా, జైలు ఏంటి బెయిల్ ఏంటి ఇవన్నీ పట్టించుకోను నేను. నా దేవుడు కళ్యాణ్ బాబు కోసం ప్రాణం పెడతాం మేము.
తమ్ముడు నువ్వు ఆల్రెడీ జైలుకి వెళ్ళినప్పుడు నీకు పెళ్లి కాలే ఏం కాలే. ఇప్పుడు పెళ్లి చేసుకున్నావు, మంచిగా ఉంటున్నావు, సంతోషంగా ఉండు. నువ్వు ఇంకొకసారి మా నాయకుడి గురించి తప్పుగా మాట్లాడితే
అరే అన్నా, నువ్వు మీరు ఎవరన్నా అసలు? మీరెవరు చెప్పడానికి? మేము ప్రశ్నిస్తున్నాము, ప్రభుత్వం మాది, మేము ప్రశ్నిస్తున్నాం బరాబర్. ఇప్పుడు మీ నాయకుడిని మా నాయకుడు జోలికి రావద్దని చెప్పు, మీ నాయకుడు జోలికి కూడా రాం మేము.
నాయకులు మా వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకొని తమ్ముడు, నీకెందుకు? ఇప్పుడు నీ నాకు కూడా ఇష్టం జగన్ అంటే.
ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గురించి వీడియోలు చేస్తున్నానని చెప్పి మీకు మండుతుంది కదా, మీరు వార్నింగ్లు ఇస్తున్నారు కదా ఫోన్ చేసి. మరి మీ వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు ఇష్టం వచ్చినట్టు మా చీఫ్ పవన్ కళ్యాణ్ గారిని పట్టుకుని తప్పుడుగా మాట్లాడినప్పుడు, తప్పు ట్రోల్ చేసినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు?
అవును,
అంటే ఇప్పుడు మీరు ఎన్ని చేసినా మేము చేతులు గాజులు తొడుకుని కూర్చోవాలా?
మీరు ఆల్రెడీ అదే పాపతని చెప్పి మేము చెప్తున్నాం కదా తమ్ముడు, నీకు అర్థమైతలేదు అది.
ఏం బాపతి?
నీ మీరు ఆల్రెడీ గాజులు చేసుకునే పద్ధతి కాబట్టి చెప్తున్నాము. ఎందుకు మీకు ఇప్పుడు అవన్నీ?
అరే అన్నా, చక్కగా మాట్లాడన్నా, ఇవన్నీ కాదు. ఇప్పుడు ఏంది ఇప్పుడు బర్రాబర్ చేస్తా జగన్ రెడ్డి గురించి ఏంటి ఇప్పుడు?
అవన్నీ నువ్వు చేసినావు అనుకో, కరెక్ట్ గా వన్ వీక్ లో నువ్వు ఉండవు, గుర్తుపెట్టుకో.
బచ్చాగాళ్ళని ఇంతమంది చూసినా అన్న, నేను బచ్చాగాళ్ళని ఇంతమందిని చూసిన.
తమ్ముడు నువ్వు బచ్చగాడు అయి ఉండి నీకు బచ్చగాళ్ళ కనిపిస్తారు. నీ మంచి కోసం చెప్తున్నాము.
నేను బచ్చాగాడినో నేను ఏంటో నీకు నా ముంగడ వండినప్పుడు నీకు అన్నీ తెలిసిపోతుంది.
నేను నువ్వు ఇంకా నాకడ చిన్నోడు కాబట్టి నీకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా, బాగున్నా చెప్తున్నా.
నేను అందుకే రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నానన్నా. ఇదే వేరేటోడైతేనా ఇంకా కథ వేరే అయిపోయాడు, గుర్తుంచుకో ఇంకా నువ్వు.
నీ అట్లాగా తమ్ముడు, నీకు ఫ్యామిలీ ఉంది. ఇప్పుడు పులివెందుల పులిబిడ్డ రా అంటే నేను అదే పులివెందుల నుంచి మాట్లాడుతున్నా.
ఇప్పుడు సరే ఓకే, ఇప్పుడు సరే సరే ఓకే, నువ్వు అన్న మాటకి నేను అంటాను, నేను వీడియో చేసినాను ఏదో అంటున్నావు కదా నువ్వు.
సపోజ్ నువ్వు అడ్రస్ చెప్తున్నావు, నేను అడ్రస్ రానికే నాకు ఆ, ఓ- అవును,
మీ జగన్మోహన్ రెడ్డి నిన్న టూ పాయింట్ జీరో అని చెప్పి ఏదో పెట్టిండు, టూ పాయింట్ జీరో అంటుండు, కార్యకర్తలకు అండగా నిలబడతా అంటుండు, ప్రజల సమస్యల కోసం నిలబడతా అంటుండు, ప్రజా నాయకుడు అని అంటుండు.
ఓకే. ఆ, ఆ,
నేనేమన్నాను, నిజంగా మీ నాయకుడు నిజంగా పులివెందుల పులిబిడ్డ అయితే, నిజంగా మీ నా చెప్పేది తినన్నా, నిజంగా మీ నాయకుడు ప్రజా నాయకుడు అయితే, ప్రజల కోసమే వైసీపీ పార్టీ ఉంటే శాసనసభకు వచ్చి ప్రజల సమస్యల గురించి ఫైట్ చేయమని చెప్పు, కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోమని చెప్పు దమ్ముంటే.
ఆ.
ఆ ఎదుర్కోకుండా ఆ ఏదో చిన్న ప్రెస్ మీట్ పెట్టేసి ఇష్టాసరంగా మా వెంట్రుకు కూడా పీకలేరు, మేము టూ పాయింట్ జీరో పెడతాము, ఒక్కొక్కడికి ఊచకోత, మంచి చేసినోడిని గుర్తుపెట్టుకోండి, చెడు చేసినోడిని గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖర్చులకు ఇచ్చేద్దామంటే మీరు భయపెడితే మేము భయపడడానికి పిల్ల.
ఖర్చుల ఖర్చులకు కాదు, జీవి జీవితాంతం తిని కూర్చునేటట్టు చేస్తాం మేము టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో.
అరే నేను చెప్తున్నా కదా, రాసి పెట్టుకోనా, నీ పేరేంటో నాకు తెలియదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో పదకొండు కాస్త ఒకటికి పరిమితం అవుతారు మీరు, గుర్తుపెట్టుకోండి.
పదకొ పదకొండు నుంచి వన్ సెవెంటీకి వస్తుంది.
అలాగనే పొద్దుల బూతులు వస్తున్నాయి కానీ నాకు పెద్దోని అయిపోయినావు నువ్వు.
బూతులు కాదు తమ్ముడు, ఇగో బూతులు అంటే నీకొస్తాయి నాకు వస్తాయి అవన్నీ.
నేను నీ ఏజ్కి రెస్పెక్ట్ ఇచ్చి నేను మాట్లాడుతున్నా, అందుకే ఏం మాట్లాడలేకపోతున్నా నువ్వు నన్ను.
మన పొలిటికల్ పొలిటికల్ విషయంలో బూతుల విషయం వద్దు. బూతులు మాట్లాడి నీకంటే ఎక్కువ మాట్లాడగలుగుతాము.
మరి అదే మరి మా నాయకుడు చెప్పిండు బూతు రాజకీయాలు వద్దని చెప్పి.
ఆ నేనేం చెప్తున్నా అంటే నువ్వు బాగుండు.
మీ నాయకుడు శవ రాజకీయాలు ఈ రాజకీయాలు చేయమంటాడు, కానీ మా నాయకుడు కక్ష సాధింపులు వద్దు
మీరు మీరు చూసిర్రా శివ శివ రాజకీయాలు చేసాక మీరు చూసిండ్రా?
బరాబరు సొంత ఇంకా వద్దులే, ఇంకా ఎందుకులే, ఇంకా అన్ని బయట తీసుడు ఇంకా.
ఆ? అది ఎవడో చెప్పిన మాటలు నువ్వు ఎట్లా నమ్ముతావమ్మా?
మరి సరే ఓకే, మేము ఎట్లా నమ్ముతున్నాం మీరు అన్నారు కదా, మరి పరిటాల రవి పవన్ కళ్యాణ్ గుండు కొట్టినట్టు మీ కార్యకర్తలు చూసిర్రా?
తప్పు కదా అది. డైరెక్ట్ వచ్చింది కదా అది న్యూస్ లో.
ఎక్కడొచ్చింది? అరే అసలు పవన్ కళ్యాణ్ మీద చేయబడితే ఎవరైనా ఉంటారా అసలు?
ఇది ఎవడో
వా పరిటాల శ్రీరామే చెప్పేసిండు వాళ్ళ కొడుకు పవన్ వాళ్ళ ఫ్యామిలీ కూడా చెప్పింది పవన్ కళ్యాణ్ గారిని అలాంటిది ఏం చేయలేదు మేము, ఇదంతా రూమర్స్ అని చెప్పినారు వాళ్ళు. అండ్ ఇంకోటి పవన్ కళ్యాణ్ గారిని పదే పదే ప్యాకేజు ప్యాకేజు దత్తపుత్రుడు ప్యాకేజ్ ఇవ్వడం మీ నాయకులు చూసారా?
తమ్ముడు అది వాళ్ళు పరిటాల శ్రీరామ్ చెప్పిందంటే నీకు ఒకటి అర్థం చేసుకున్నా. పరిటాల శ్రీరామ్ అంటే టీడీపీ లీడర్ కాబట్టి ఇప్పుడు మీకు పవన్ కళ్యాణ్ గారు దాన్ని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేయాల్సి వస్తుంది.
చెప్పు చెప్పన్నా.
అట్లా మాట మాట్లాడాల్సి వస్తుంది.
పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తున్నారంటే ఈరోజు వైసీపీ వైసీపీ అధాపాతాళానికి వెళ్ళిందంటే టీడీపీ అధికారంలోకి వచ్చిందంటే జనసేన, జనసేన లేకపోతే అసలు రెండు పార్టీలు లేవు.
సింగిల్ గా చేయాలమ్మా. కూటమితో ఏం చేస్తారు? ఇప్పుడు మేము కూటమి కలుపుకుంటున్నామా? సింగిల్ గా వస్తున్నాం కదా, మీరు సింగిల్ గా రమ్మని చెప్పండి.
మరి సింగల్ గా ఇప్పుడు మీరు సింగల్ గా వస్తున్నారు, పులివెందుల పులిబిడ్డ అయితే అసెంబ్లీకి వచ్చి అన్న నేను ఒకటే చెప్తానన్న, నేను ఇదిగో మీ నాయకుడు ప్రజల సమస్యల గురించి ధైర్యంగా అసెంబ్లీలో పోరాడితే నిజంగా మీ నాయకుడికి నేను గులాం అవుతా.
బరా బరాబర్ వస్తా తమ్ముడు. ఆ
ఎందుకు భయపడుతుండు, ఎందుకు అసెంబ్లీలోకి రావట్లేదు గది చెప్పు ఫస్ట్.
నీకు చెప్పాడా భయపడుతున్నా అని? నీకు చెప్పాడా? మీ నాయకులు ఎక్కడని చెప్పాడా?
భయపడుతున్నాడు మరి లండన్ ఎందుకు పారిపోయాడు?
ఆ?
లండన్కి ఎందుకు పారిపోయాడు?
పారిపోలేదమ్మా, బిజినెస్ పనులు ఉంటాయి, ఎన్నో ఉంటాయి.
ఏం బిజినెస్లు?
వాళ్ళు చెప్పాలా అవన్నీ?
ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే పదవిలో కూర్చోబెట్టారు. ఒక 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 కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే ఆయన పులివెందులకి అక్కడ ప్రజల సమస్యలు ఏంటో, ఆ ప్రజల సమస్యలు ఎలా తీర్చాలో వచ్చి అసెంబ్లీలో ఫైట్ చేస్తున్నారు కదా, అన్ని సమస్యలు తీరుతాయి.
మాకేం సమస్యలు లేవు నాన్న, మాకు చేయాల్సినంత చేసిండు మా జగన్ గారు.
ఓ ఏం చేసేసిర్రు, ఏం చేసేసిర్రు ఆంధ్ర రాష్ట్రానికి మీరు ఏం చేసిర్రు అన్న చెప్పండి అన్న, కరెక్ట్గా చెప్పండి అన్న, నీ మనస్సాక్షి మీద ఒట్టేసి చెప్పు.
మీరు చేసుడు ఏంది? చేసుడు అంటే ఏం చేయలేదు చెప్పు.
ఒక మాస్కులు అడిగినందుకు ఒక దళిత డాక్టర్ని సుధాకర్ గారిని నడి రోడ్డు మీద పిచ్చోని చేసి చంపేసినారు. వాళ్ళ అక్కని ఏడిపిస్తున్నారని చెప్పి ఆ అమర్నాథ్ అనే ఒక కుర్రోడిని చెరుకు తోటలో తీసుకెళ్లి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేసిర్రు. ఆ ఒక ఎవరు ఒక అమ్మాయిని ముగ్గురు నలుగురు రేప్ చేసి చంపేస్తే సుగా ఆ ఎవరు భవ్యశ్రీ అని ఒక అమ్మాయిని ఇప్పుడు అసలు మీ గత ప్రభుత్వంలో మీరు ఏమైనా పట్టించుకున్నారా?
దానికి చట్టం ఉంది నాన్న, అది చట్టం పట్టుకుంటది, మనకేం అవసరం దాంతోటి?
చట్టము ఇదేం పద్ధతి అన్న? అరే ప్రభుత్వం ఎవరిది అప్పుడు? రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం ఎవరిది?
ప్రభుత్వం ఉంది లేదని కాదు. ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, మీ ప్రభుత్వం ఎన్ని కాలేదు?
మా ప్రభుత్వం అంతా బాగానే ఉంది, మీరే తప్పుడు నిందలేస్తున్నారు, మీరు తప్పుడుగా ఆలోచిస్తున్నారు మీరు.
మీకు మంచిగా అనిపిస్తుందేమో. ఇప్పుడు మా మా పొలిటికల్ విషయంలో మేము అధికారంలో ఉన్నప్పుడు మాకు మంచిగా అనిపించింది, మీరు అధికారంలో మీకు మంచిగా అనిపిస్తుందేమో.
ఇగో అన్న, మీ పేరేంటో నాకు తెలియదు, నేను ఒకటే చెప్తున్నాను ఫైనల్ గా, నాకు అంత మాట్లాడంత ఇది కూడా లేదు.
నా పేరు వెంకటేష్ చౌదరి.
మీరు ఏం చేస్తారో చేయండి.
ఇగో తమ్ముడు, నా పేరు
పవన్ కళ్యాణ్ గారి గురించి ఎవడైనా తప్పుడుగా విమర్శించినా, తప్పుడుగా మాట్లాడినా, తప్పుడు కూతలు కూసినా నాలుక చీరేస్తాం బరాబర్, ఇట్లాగా వీడియోలు చేస్తాం. ఏం చేసుకుంటారో చేసుకోండి, మీ ఇష్టం.
మేము మా జగన్ గారి జోలి కోసం నాలుకలు కాదు పీకలు కోసేస్తాం.
మీకు అదే చెప్తున్నా, మీరు శవరాజకీయాలు మీరు ఇగో అన్న ఆన్లైన్ లో బెదిరించినంత ఈజీ కాదు ఆఫ్లైన్ లో రావడం, గుర్తుపెట్టుకో.
ముందే చెప్తున్నాము, నీ మంచి కోసం చెప్తున్నాము. ఏడకి రావాలో చెప్పు మరి, నువ్వు అసలు నేను రమ్మంటావా?
నేను చెప్తున్నా కదా, నువ్వు హైదరాబాదు సికింద్రాబాద్ వచ్చి ఒక కాల్ చేయి. నా నెంబర్ నా నెంబర్ ఇచ్చిన బట్టేబాజ్ గాడు ఉన్నాడు కదా, వాడి దగ్గర నెంబర్ తీసుకున్నావు కదా, నా నెంబర్ సేవ్ చేసుకో.
ఓకే
నిజంగా నీకు అంత బ్యాక్గ్రౌండ్ ఉంటే నా నెంబర్ ట్రేస్ చేసుకో, నా దగ్గరికి రా
ఓకే తమ్ముడు, నేను రెండు రోజులు వచ్చి నీకు కాల్ చేస్తాను. నేను కొంచెం నేను లాంగ్ లో ఉన్నాను, ఎందుకంటే నీ వీడియోలు చూసి
రా. చిలకలు కూడా గుర్తుపెట్టుకో, నేను అడ్రస్ చెప్తున్నాను, అదే కుల్లా కుల్లా అడ్రస్ చెప్పేస్తున్నాను.
విన్నా, నీ అడ్రస్ విన్నా, లాస్ట్ టైం ఒక వీడియోలు విన్నాను, ఇది అడ్రస్ చెప్తున్నావు కదా.
చిలకలు కూడా చిలకలు కూడా వైట్ హౌస్ బార్ ఆడికి వచ్చాయి.
సరే ఓకే ఓకే తమ్ముడు, ఆనే చూసుకుందాము.
ఎవరిని తీసుకొచ్చుకుంటో తీసుకురా, నీ ఇష్టం.
ఎందుకు తమ్ముడు వాళ్ళు వీడు, నేను ఒక్కని చాలు, మీకు అర్థమైతలేదు అది.
నేను కూడా ఒక్కడనే వస్తా.
నీ మంచి కోసం చెప్తే నీకు అర్థమైతలేదు.
నేను మంచి, అరే అన్నా మేము కూడా మంచి కోసం ప్రజల కోసం కష్టపడుతున్నామన్నా.
ఇప్పుడు నీకు ఫ్యామిలీ ఉంది, అర్థం చేసుకో అని చెప్తున్నాము.
మరి మీ నాయకుడు సరే లండన్ నుంచి వచ్చాడు అన్నా, మీ నాయకుడు లండన్ నుంచి వచ్చిండు.
నువ్వు ఖాళీగా నువ్వేం ఎవరు? అవును వచ్చిండు,
లండన్ నుంచి రాగానే ఫస్ట్ అసెంబ్లీకి వెళ్ళాలి కదా, ఈ ప్రెస్ మీట్లు పెట్టి కార్యకర్తలను రెచ్చగొట్టడం ఏంటి?
కార్యకర్తలు రెచ్చగొడుతున్నాడే సంలాయించుకున్నారు, అందరిని చెప్పాలి కదా.
సంలాయించుకోవట్లేదు, రెచ్చగొడుతున్నారు. మీరు ఎవరికి భయపడకండి, బొచ్చు పీక్కోమని చెప్పండి, టూ పాయింట్ జీరో అనండి, ఒక్కొక్క అందరిని గుర్తుపెట్టుకోండి, ఖర్చులకు ఇచ్చేద్దాము. ఇదా కార్యకర్తలకు చెప్పేది ఒక నాయకుడు.
మీ మీరు ఎలాగో రెడ్ బుక్ మెయింటైన్ చేస్తారు, మేము అలాగే చెప్పుకుంటున్నాము.
మా నాయకుడు అధికారంలోకి రాగానే ఆగు చెప్పేది నాన్న, మా నాయకుడు అధికారంలోకి రాగానే కక్ష సాధింపులు మనకొద్దు, వైసీపీ వాళ్ళతో మనకి ఎటువంటి దుష్మన్ లేదు, మనము ప్ర ప్రజల కోసం వచ్చాం. ఇది ఒక నాయకుడు చెప్పే పద్ధతి. మీ నాయకుడు వేసేద్దాము, పీకేద్దాము, నరికేద్దాము, ఎవరిని వదలద్దు, ఇదా ఒక నాయకుడు చెప్పేది కార్యకర్తలకి.
మీ మీ ఆల్రెడీ మీ లోకేష్ గారు ఆల్రెడీ రెడ్ బుక్ పెట్టారు కదా, మీకు రెడ్ బుక్ ఎలాగో మా కార్యకర్తలు అలాగా మేము అంతే.
మాకు ఆయనతో సంబంధం లేదు, నేను ఓన్లీ జనసేన జనసేన గురించి మాట్లాడు నా దగ్గర.
ఇప్పుడు జనసేన అంటేనే కూటమి కదా, సింగిల్ గా అయితే రాలేదు కదా.
నాకు అవన్నీ కాదు, నాకు జనసేన గురించి మాట్లాడను, పవన్ కళ్యాణ్ గారి గురించే మాట్లాడండి మీరు.
నేను పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతా, లోకేష్ గారి మాట్లాడతా, బాబు గారి గురించి మాట్లాడతాను.
ఆ లోకేష్ గురించి బాబు గురించి మీరు ఎన్నైనా మాట్లాడుకోండి, నో ఫరక్, నేను అందులో నేను ఇన్వాల్వ్ అవ్వను.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు మీరు అన్నందుకు చెప్తున్నా. ఇప్పుడు మా జగన్ గారిని అన్నందుకు నీకు చెప్తున్నా, మీరు రావద్దు జగన్ జోలికి, మీకు ఏం అవసరము
బట్ కళ్యాణ్ బాబు జోలికి ఎవరు రావద్దు. జగన్ జోలి కాదు, కళ్యాణ్ బాబు జోలికి వస్తే జగన్ జోలికే కాదు, వాళ్ళ ఎవరి జోలికైనా వెళ్తాం.
చెప్తున్నా. నీకు ఒక ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీ వద్దు అనుకుంటే చెప్పు, పెట్టుకో.
దా చూసుకుందాం, దా ఫైనల్ గా రానా ఊచకోత కోసేసుకుందాం, చంపేసుకుందాం రండి.
నీకు ఫైనల్ వార్నింగ్ ఇది. చూస్తున్నా నీ వీడియోలు అన్ని చూస్తున్నాం మేము ఆల్రెడీ.
ఎన్ని రోజులు ఈ బెదిరింపులు మీతోటి మాకు చెప్పండి.
బెదిరింపులు కాదు తమ్ముడు, నీ మంచి భవిష్యత్తు గురించి చెప్తున్నా.
మా భవిష్యత్ అంతా బాగానే ఉంది, మా కళ్యాణ్ బాబు ఉన్నంత వరకు మా భవిష్యత్తు బాగానే ఉంటది.
చాలా ఉంది నీకు. నీ నీకు ఏమన్నా అయితే నీకు పెట్టతోడు ఎవరు లేడు, నీ భార్య పిల్లలు చూస్తోడు లేడు, గుర్తు పెట్టుకోండి.
ఎందుకు లేడు, నాకు అన్నీ ఉన్నాయి, మాకు అంతా బాగానే ఉంది. ఇవన్నీ మీరు చెప్పొద్దు, మీరు కాల్ దేనికి చేశారు అది మాట్లాడండి అంతే.
ఎవ్వడు ఎవ్వడు చూడడు. నేను నీ ఫ్యామిలీ కోసం మంచిగా చెప్తున్నా, నువ్వు అర్థం చేసుకొని వీటితో ఫుల్ స్టాప్ పెట్టేస్తే చాలు.
లేదన్నావు అనుకో వేరైపోతుంది.
సమస్య లేదు. కళ్యాణ్ బాబు కోసం ఎవడి మీదకైనా వెళ్తాను.
నీ నీ మంచి కోసం చెప్తున్నా, అర్థం చేసుకో.
అరే నేను మంచి దారిలోనే నడుస్తున్నాను, మా నాయకుడికి సపోర్ట్ చేస్తున్నాను. నేనేమన్నా ఎవరినైనా దొంగతనాలు చేస్తున్నామా, రేపులు చేస్తామా, మర్డర్లు చేస్తున్నామా, ఏమన్నా తప్పుడు?
సపోర్ట్ చేస్తే నీ నాయకుడు ఏం చేసినా చెప్పుకో బా ప్రజలకు, ప్రజలకు మంచి చెప్పుకో. నువ్వు ఇంకొక నాయకుడి గురించి ఎందుకు మాట్లాడతావు? ఏం అవసరము?
మేము అదే చెప్తున్నాం కదా, మీ వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు కూడా మీ జగన్మోహన్ రెడ్డిని కూడా చెప్పమని చెప్పండి.
ఆ
ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే వాళ్ళు దండయాత్ర చేస్తారు జన సైనికులు. జన సైనికులు దండయాత్ర చేస్తే ఇంకా ఇళ్లలోకి వచ్చి లేవట్టుకుని మింగేస్తారని చెప్పండి.
అంతకు డబ్బులు ఉంటుంది తమ్ముడు మాది, చాలా టూ మచ్ ఉంటది.
మేము చెప్తున్నాం కదా, మీరు ఆల్రెడీ చూసారు, నూట డెబ్బై ఐదు అన్నారు, పదకొండుకు పరిమితం చేసి మీకు ప్రతిపక్షం లేకుండా చేసిన వాళ్ళం మేము.
అవన్నీ దొంగ లెక్కలు. అది
దొంగ లెక్కల ఓ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు నీతిమంతగా గెలిచారు కదా మీరు.
నీతిమంతులు, అది బరాబర్ ఓట్లతో గెలిచాను తమ్ముడు.
ఆహా. గో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడంటే వాళ్ళ అయ్య సింపతి.
బీజేపీ బీజేపీతో పొత్తున్నప్పుడే దొంగ అయిపోయింది అది, నీకు అర్థం కాలే.
రాజశేఖర్ రెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డికి అసలు ఓట్లే పడేటే కాదు.
ఎందుకు పడవు? నెక్స్ట్ టైం చూడు, ట్వంటీ నైన్ లో వన్ సెవెంటీ ఫైవ్ కి వన్ సెవెంటీ కొట్టుకొస్తాము.
ముప్పై ఆరు కేసులు గుద్ద కింద పెట్టుకున్నా మీ నాయకుడు. ఆ మీ నాయకుడు ముప్పై ఆరు కేసులు అన్ని పెట్టుకుండు. ఆ సొంత బాబాయిని గొడ్డలతో ఎందుకన్నా ఇవన్నీ?
అవన్నీ మీరు చూడలే, చెప్పినది నమ్మొద్దు, చూసింది నమ్మాలి.
అలాగే మేము చూడలేదు మీరు అంటున్నారు కదా, మరి మీరు పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజ్ తీసుకున్నట్టు మీరు చూసారా?
మేము ప్యాకేజ్ ఇచ్చుకున్నారో పుచ్చుకున్నారో మీకు తెలియాలి అది. ఆ మేము చంపినట్టు మీరు చూస్తే మీరు మాట్లాడాలి.
ఆ
మాకు ఎందుకు అవి శివ రాజకీయాలతోటి?
మరి మేము అదే మీ ఇప్పుడు మీ చాలా మంది ఎలాగైతే అంటున్నారో మేము అలాగ అనుకు ఇప్పుడు మేము అనుకుంటున్నాం కదా, మేము చూడలేదు అంటున్నారు కదా.
శివ రాజకీయాలు స్టార్ట్ చే ఫస్ట్ కార్యకర్తల నుంచి స్టార్ట్ అవుతుంది మీకు మరి.
పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజ్ తీసుకున్నట్టు అయినా ఒక ఒకటి ఒకసారి ఒకటి ఒకటి అడుగుతానన్నా, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు, మీ మంత్రులు వీళ్ళందరూ ఏ రోజైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రజల సమస్యల గురించి ఏ రోజైనా మాట్లాడారా?
ఆ ఆ
ఎప్పుడు చూడు పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాత్రమే మాట్లాడారు.
పొలిటికల్ అన్నాక వస్తుంటాయి అలాంటివి, బరాబర్ మాట్లాడతారు.
ఏమొస్తుంటాయి? పక్కనోడు ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుండు, మీ వీళ్ళందరూ శుద్ధ పూసల. వీళ్ళందరూ ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ శుద్ధ పూసలా?
ఇప్పుడు జనసేనలో అందరు శుద్ధ పూసలు అంటావా మరి?
మేము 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 అదే అంటున్నామన్నా. ఇగో ఎవడి పర్సనల్ వాడిది, మన గుద్ద కింద తప్పులు పెట్టుకుని ఎదటోండి అంటే ఎట్లుంటది చెప్పు?
ఎవరి పర్సనల్ వాళ్ళది, ఎవరి పొలిటికల్ వాళ్ళది. ఇప్పుడు నువ్వు ఓన్లీ కార్యకర్తవే, నువ్వేమైనా మెంబరా దాంట్లో? నువ్వు ఎమ్మెల్యే టికెట్ సపోర్ట్ చేస్తున్నావా?
ఇగో కార్యకర్త కాదు ఏం కాదు, నేను నిస్వార్థంగా నిలబడి జనసేన పార్టీకి మార్చి పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి నేను ఇప్పటి వరకు నిలబడి ఎటువంటి స్వార్థం లేకుండా జనసేన పార్టీ కోసం నిస్వార్థంగా కష్టపడుతున్న ఒక జన సైనికుడిని, పవన్ కళ్యాణ్ గారి ఫాలోవర్ని, ఆయన అడుగులు అడుగేశాను అభిమాని నేను. సో నేను ఎవరికి భయపడను, నేను ఏ పదవి కోసం ఏ రోజు ఆశించలేదు, ఏ డబ్బు కోసం ఏ రోజు ఆశించలేదు. నన్ను గుర్తించకపోయినా కూడా నేను జనసేన పార్టీ కోసం నిస్వార్థంగా కష్టపడుతున్న జన సైనికుడిని. మినిమం ఈ పొగరు ఇలాగే ఉంటది.
అవును తమ్ముడు, పొగరుంది ఒప్పుకుంటా, నేను లేదు అన్నాను. కానీ మధ్యలో నీకు ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, అది జరిగినాక సైలెంట్ గా ఉన్నావు, అంతవరకు ఆగిపో.
జరిగింది బ్రదర్, ఇంకా అవన్నీ నడుస్తూనే పొలిటికల్ గానే. సరే బ్రదర్, ఓకే రైట్.
ఆ, సరే, నేను నేను వస్తా, వచ్చి కాల్ చేస్తా నీకు.
ఏమన్నా ఉంటే మీరు ఏదన్నా చేసేడుతుంటే డైరెక్ట్ వచ్చి అడ్రస్ చెప్పినా కదా, రెండు రోజులు వస్తాను కదా, రెండు రోజులు చూసుకుందాం దా.
సికి- నువ్వు సికింద్రాబాద్ చెప్పావు కదా, నేను సికింద్రాబాద్ వచ్చి కాల్ చేస్తాను నేను, నువ్వు పికప్ చేసుకో.
సికింద్రాబాద్ స్టేషన్ నువ్వు ఇంకా నువ్వు దిగక ముందే ఫోన్ చేయి, నేను వచ్చి రెడీగా ఉంటాను నేను స్టేషన్ దగ్గర.
రైట్. నేను నీకు నా లొకేషన్ కూడా షేర్ చేస్తాను, వచ్చేది నా ట్రాకింగ్ నెంబర్ పెడతా.
ఏం లేదు, నువ్వు అల్ఫోటల్ దగ్గర నిలబడి నేను వచ్చేస్తాను, నేను తీసుకెళ్తా పికప్ చేసుకుని నేనే.
నేను ట్రైన్కి వస్తాను నా ట్రైన్కి వస్తాను, నీకు ట్రైన్ షేరింగ్ కూడా చేస్తాను ట్రిప్ది. నా ట్రిప్ షేరింగ్ తీసుకొని వచ్చేసి.
ఆ, సరే కానీ ఎందుకైనా మంచిది ఒక నలుగురు ఐదుగురిని బ్యాక్గ్రౌండ్ తెచ్చుకో అన్న.
ఎందుకు ఒక్కని సరిపోనా తమ్ముడు?
ఎందుకంటే నేను నేను చాలా సర్కిట్గా కొట్టినా కొట్టేస్తా అందుకు.
మీకు డబల్ ఉంటాం మేము, గుర్తుపెట్టుకో.
చూస్తావు కదా కళ్యాణ్ బాబు అభిమానులు ఇక్కడ ఊచ కోత చూపెడతాం.
అంతకు డబల్ ఉంటది మాది.
మీ ఓడు టూ పాయింట్ జీరో అంటుండు కదా, టూ పాయింట్ జీరో కాదు two point zero robo మొ
నేను సింగిల్గా వస్తా అని చెప్తున్నా. two point జీరో కాదు, టూ పాయింట్ టెన్ పెట్టుకున్నా కూడా ఏం కాదు మా దగ్గర, అలాగుంటది మాది.
ఫస్ట్ మీ నాయకుడిని దమ్ము ధైర్యం ఏమన్నా మగతనం ఉంటే అసెంబ్లీకి రమ్మని చెప్పన్న.
అది మీరు మాట్లాడదు దాని విషయంలో, దమ్ము ధైర్యం గురించి.
మన ఇక్కడ భయపడుతున్నారు మీరు, చూసారా?
భయం ఎందుకు?
అసెంబ్లీకి రమ్మంటే ఉచ్చ పడిపోతుంది మీకు.
వస్తాము, దేనికైనా టైం ఉంటది అది.
మీరు అసెంబ్లీకి ఎందుకు రావట్లే అంటే మీరు చేసిన తప్పులన్నీ అసెంబ్లీలో తీస్తారని చెప్పి మీకు భయము.
మీ మేము అసెంబ్లీలో కాలు పెడితే మీరు ఎవరున్నారు ఆడ? మీరుండరు ఫస్ట్ ఆఫ్ ఆల్. మేము అసెంబ్లీలో కాలు పెడితే.
చూద్దాంలే అన్న, ఓకే చూద్దాం రా సికింద్రాబాద్ చిలకలు కూడా.
తమ్ముడు వచ్చి కాల్ చేస్తా, ఆ, నేను వచ్చి కాల్ చేస్తా.
ఓకే రైట్ అన్న, ఓకే రా.